రానా కాజల్ జంటగా తెరకెక్కుతున్న చిత్రం Nene Raju Nene Mantri షూటింగ్ కర్నూలు జిల్లా ఉనగనాపల్లిలో ఆసుపత్రిలో జరుగగా, గర్భం ధరించి ఉన్న కాజల్కు ఆసుపత్రిలో డాక్టర్ అయిన రానా స్కానింగ్ చేసే దృశ్యాలను చిత్రీకరించారు. గత మూడు రోజులుగా యాగంటి పుణ్యక్షేత్రంలో చిత్రం షూటింగ్ జరుగుతుంది. తమ అభిమాన నటీ నటులను చూసేందుకు అభిమానులు తరలివచ్చారు. ఆసుపత్రిలో ఇన్పేషెంట్ గదికి వెళ్లే మార్గాన్ని ఆసుపత్రి నిర్వాహకులు మూసివేయడంతో రోగులు ఇబ్బంది పడ్డారు. స్థానిక పోలీసులు బందోబస్తు నిర్వహించారు. నేటితో యాగంటిలో షూటింగ్ పూర్తవుతుందని ఈ సందర్భంగా యూనిట్ పేర్కొంది. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.